అసలు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించ, అసలు ఈ శరీరం నాకు ఎవరిచ్చారు, ఈ శరీరం ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, ఆ ఇచ్చిన వాళ్ళకు కూడా ఎలా వచ్చింది, ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
అవును. హ్మ్. అది.
ఒక చిన్న అన్న శుక్ర శోణితాలు కలిస్తే చిన్న అండంగా ఉన్నటువంటి ఆ చిన్న పరమాణువులో ఇన్ని ఈ కళ్ళు ఎక్కడున్నాయి, ఈ ముక్కు ఎక్కడుంది, ఈ పెదాలు ఎక్కడున్నాయి, ఈ చెవులు ఎక్కడున్నాయి, ఈ చేతులు ఎక్కడున్నాయి, గోర్లు ఎక్కడున్నాయి, చిన్న చిన్న ఎక్కడుంది అది?
అవును. అవును.
ఇది ఎప్పుడన్నా ఆలోచిస్తామా మనం?
హ్మ్.
అందుకని ఇవన్నీ మనం ఆలోచించమని తెలిసే మన ఋషులు, మన పూర్వీకులు సంప్రదాయాల్లో ఎప్పటికప్పుడు ప్రకృతికి ఒదిగి ఉండడానికి కావలసిన నియమాలని సంప్రదాయాల రూపంలో మనకు అందించారు.
హ్మ్.
పువ్వులు కోసుకుంటున్నా వాటికి నమస్కారం చేసి వాటి అనుమతి పొంది పువ్వు కోసుకుంటాం.
హ్మ్.
చెట్ల నుంచి ఏదైనా తీసుకోవాలన్నా ఔషధాలు కానీ దానికి నమస్కారం చేసి తీసుకుంటాం.
అవును.
అవి లేకపోతే మనకు లేదు కదా, వాటి అనుమతి తీసుకుంటాం.
లేదు.
ఈ సంస్కారం ఎవరు నేర్పారు మనకి?
హ్మ్.
ఇది కదా ఆధ్యాత్మికత.
అవును.
ఓ 10 శ్లోకాలు చెప్పి, 4 పద్యాలు చెప్పి, 4 ఉపన్యాసాలు ఇస్తే ఆధ్యాత్మికత అవుతుందా అమ్మా? అది కాదు కదా.
హ్మ్. అవును.
అక్కడే పొరపాటు జరుగుతోంది.
హ్మ్.
నన్ను కూడా ఎవరైనా ఆధ్యాత్మికవేత్త ప్రముఖంటే నేను ఒప్పుకోను.
హ్మ్.
ఎలా? 4 శ్లోకాలు 4 మాటలు చెప్పేస్తే ఆధ్యాత్మికవేత్తలు అయిపోతారా? ఎంత పెద్ద బరువైన పదవమ్మా అది. ఎంత శక్తికి ఎదిగి ఉంటే దానికి అర్హత లభిస్తుంది మనకి
అవును.
కదా.
అవునమ్మా.
అందుకని మన పూర్వం ఏం చదువుకోకపోయినా అణువణువులో భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడం ఎలాగో మన జీవన విధానంలో నేర్పించేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
గుర్తు చేసుకొని ఉదయం లేవగానే 2 చేతులు చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి అంటూ ప్రార్థన చేయడం, తర్వాత భూమి మీదకి పాదం మోపుతూనే ఆ భూదేవిని క్షమించమని అడగడం, నీ మీద కాలు మోపవలసిన నన్ను క్షమించమని అడగడం, నా దినచర్యను దేవుని చర్యగా మార్చుకోవడానికి కావలసిన అనుగ్రహాన్ని నాకు ప్రసాదించమని అడగడం, రాత్రి పడుకోబోయేంత మన దినచర్యను ఒక్కసారి కనుక మనం గమనించుకుంటే మన పూర్వీకులు మనం ఏర్పాటు చేసిన ఆహార విహారాదులు కానీ, తాగే పానీయాల దగ్గర నుంచి తినే ఆహారం దగ్గర నుంచి ఎంత అద్భుతంగా డిజైన్ చేసి మనకి ఏ ఏ ఋతువులు ఏ ఏ పదార్థాలు తినాలి,
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఎటువంటి క్రియాకలాపాలు చేయాలి అని మనకి ఎంత అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని ఇచ్చారమ్మా.
హ్మ్. అవునమ్మా.
ఆ జీవన విధానమే సనాతన ధర్మం, శాశ్వతమైనది, ఎటర్నల్.
హ్మ్. అవును.
దానికి ఒక పేరంటూ లేదు.
హ్మ్.
ఆ హిందూ పదం అనేది కూడా ఎవడో ఇచ్చిన ఎంగిలి పదం వాడుకుంటున్నాం తప్ప మనం మనది సనాతనమైనటువంటి ధర్మం.
హ్మ్.
సృష్టి ధర్మంతో శృతి కలుపుకుంటూ జీవించడమే మనది ధర్మం.
అవునమ్మా.
సృష్టిలో ఒక చట్టం ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం పెట్టుకున్న పార్లమెంటులో అసెంబ్లీలో పెట్టే చట్టాలని మానవ కల్పితాలు.
హ్మ్.
కానీ ప్రకృతికి ఒక చట్టం ఉన్నది కదా, ఆ చట్టాన్ని అధిగమిస్తే ఎటువంటి ప్రమాదం అవుతుందో, ప్రకృతి ఏ విధమైనటువంటి
ప్రలోభాలు, ప్రకంపనలు సృష్టిస్తూ
ప్రలోభం మనకి ఎటువంటి కర్మలను సృష్టిస్తుందో మనకు చెప్పారుగా.
అవును.
ఇక్కడంటే నువ్వు ఇక్కడ తప్పు చేస్తే పోలీసు వస్తాడు, లేకపోతే న్యాయ వ్యవస్థ ఉంది. ఈ ప్రకృతి ఏం చేస్తుంది? వైపరీత్యాలతో విజృంభిస్తుంది.
విజృంభిస్తుంది.
చూస్తున్నాగా జలప్రళయం ఈ మధ్యన ఎక్కడ చూసినా విమానాలు కూలిపోతున్నాయి, జలప్రళయాలు, రకరకాల వైపరీత్యాలు ఎన్ని చూస్తున్నాం మనం.
అవును. అవును.
అంటే ప్రకృతిని అధిగమించకుండా ప్రకృతిని ధర్మాన్ని శృతి కలుపుకుంటూ జీవించకపోతే ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో మనకు చూపిస్తోంది. అంటే దాని చట్టాన్ని అధిగమిస్తున్నాం మనం.
అవును. హ్మ్.
ఈ చట్టాలు మానవ కల్పితాలు. అంతేకాకుండా తల్లి రెండున్నాయి, మానవ సృష్టి, దైవ సృష్టి.
హ్మ్.
ఇప్పుడు ఈ పేపర్ ఉంది, పెన్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, ఈ మైక్ ఉంది, ఈ కట్టుకున్న చీర, ఇవన్నీ ఎవరు తయారు చేశారు?
హ్మ్. మానవ సృష్టి.
మానవులు తయారు చేసిన వస్తువులు. ఈ మానవుడు తయారు చేసినటువంటి వస్తువులు ఒక పెన్నో పెన్సిలో లేకపోతే ఏదో ఒకటి నువ్వు భూమిలో పాతి పెడితే 10 చీరలు పుడతాయా?
హ్మ్. పుట్టవు.
10 పెన్నులు పుడతాయా?
పుట్టవు.
ఒక 100 రూపాయల నోటు నువ్వు భూమిలో పాతి పెడితే కొన్ని వందల రూపాయలు వస్తాయా?
రావు.
కానీ దైవ సృష్టి ఏమిటి? 10 గింజలు నువ్వు భూమి మీద చల్లితే ఎన్ని వస్తున్నాయి మొక్కలు? ఒక గుప్పెడు విత్తనాలు భూమి మీద చల్లితే 100 బస్తాలు తెచ్చుకుంటున్నావు నువ్వు.
బస్తాలు బస్తాలు. అవును.
అది దైవ సృష్టి. దైవ సంపదను విస్మరించి మానవ సంపద మీద ప్రేమను పెంచుకుంటున్నాం మనం.
హ్మ్.
అందుకని రైతు విత్తనాలు చల్లేటప్పుడు కూడా దానికి భూమికి నమస్కరించుకుని, విత్తనాలకి నమస్కరించుకుని దైవాన్ని ప్రార్థన చేసుకుంటూ పంట పండించినప్పుడు అది స్పిరిచువల్ వ్యవసాయం, అది ఆధ్యాత్మికకరమైనటువంటి వ్యవసాయం చేస్తే ఆ భూమి కూడా పులకరించి అద్భుతమైనటువంటి ధాన్యాన్ని మనకి ఇస్తే దాని కళ్ళకద్దుకుని ప్రసాదంగా తినేటటువంటి గొప్ప ఔన్నత్యం మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప సంస్కారం.
అవును. హ్మ్.
అది ఉందా? అన్నాన్ని ఎంత పారేస్తున్నాం,
అవును.
ఎంత వృధా చేస్తున్నాం, ఎంత నిందిస్తున్నాం, ఎంత తొక్కేస్తున్నాం.
హ్మ్.
ప్రకృతి క్షమిస్తుందా అమ్మా?
అస్సలు.
క్షమిస్తుందా?
అస్సలు క్షమించదు.
మరి ఇవన్నీ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
ఉంది.
సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా మనం? ఒక బాటిల్లో నీళ్ళు ఎవరైనా ఇస్తే సిప్ చేసి అక్కడ పెడుతున్నాడు చదువుకున్నవాడు.
అవును. నిజం.
ఆ బాటిల్ ఒక లెంగిల్ చేసిన మళ్ళీ పారబోస్తున్నాం మనం.
హ్మ్.
ఎంత వృధా నీళ్లు వేస్ట్ అవుతున్నాయమ్మా.
అవును.
కనీసం ఆ నీళ్లు కూడా, ఒక గ్లాసుడు నీళ్లు కూడా నువ్వు త్రాగలేనప్పుడు ఎందుకు ఎంగిల్ చేసావు అక్కడవి?
హ్మ్.
ఈ మాత్రం ఇంగిత లేనప్పుడు ఈ చదువులు ఎందుకు, ఈ చట్టుబండలు ఎందుకు?
అవును.
అసలు ఈ వీటిని గురించి పర్యావరణ పరిరక్షణ అంటే పర్యావరణాన్ని పరిరక్షించుకోవడమే ఆధ్యాత్మికతమ్మా.
హ్మ్.
పూర్వపు రోజుల్లో మన ఇళ్లల్లో ఏది కూడా ఇటు ప్లాస్టిక్ వాడకాలు లేకోకుండా ప్రకృతిలో మళ్ళీ దాంట్లో కలిసిపోయేవే వాడేవారు.
లేవు. హ్మ్.
ఆఖరికి నాకు తెలిసి చిన్నప్పుడు ఒక దారంతో పువ్వులు అల్లాలి అంటే ప్రతి ఇంట్లో ఒక అరటి చెట్టు ఉండేది.
హ్మ్.
మనం వాడిన నీళ్ళన్నీ అరటి చెట్టులోకి వెళితే అది అరటికాయలు ఇచ్చేది మనకి.
హ్మ్.
పండ్లు తినేవాళ్ళం.
హ్మ్.
నీళ్ళన్నీ చెట్టుకు వెళ్ళేవి. ఏమ్మా, ఆ బోదెలో నుంచి ఒక తీగలాగా ఇట్లా సన్నగా ఒక ఇది లాగి దాంతో చక్కగా పూలు కట్టుకున్నాం.
హ్మ్.
మళ్ళీ అది భూమిలో కలిసిపోయేది.
ఓహ్!
అలాగే పిల్లలకి వేసే డైపర్ల దగ్గర నుంచి ఇవాళ పెద్దవాళ్ళ పంచెలు, చీరలు కట్ చేసి పాత చీరలు మెత్తగా ఉంటాయి హాయిగా, అవి పిల్లలకి లంగోటాలుగా కట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తడిచినప్పుడల్లా పిల్లవాడు అమ్మని పిలిపించి ఏడ్చేవాడు.
హ్మ్.
అమ్మ పరిగెత్తుకెళ్ళి చంకలో ఎత్తుకుని వాడు బట్టలు వెచ్చగా మళ్ళీ మారిస్తే వాడు హాయిగా నిద్రపోయేవాడు. ఆ మదర్ టచ్ ఉందా ఇవాళ?
లేదు.
పొద్దున్న డైపర్ కడితే నువ్వు సాయంకాలం వరకు ఎప్పవో,
హ్మ్.
స్కిన్కి వాడు జబ్బులు వస్తాయి.
అవును.
హాయిగా పీడియాట్రిషియన్కి మళ్ళీ గిరాకీ, వీడికి ఏదో వచ్చేసి గబగబా నువ్వు పిల్లల డాక్టర్ దగ్గర పరిగెత్తుతావు, శుభ్రంగా ఫీజు కడతావు. ఈ చిన్న విషయాలను తెలుసుకొని నీ చదువు ఎందుకు, నీ చట్టుబడాలి ఎందుకు?
అవును.
ఏమ్మా ఆలోచించుదాం మనం.
నిజంగా. <chuckles> అవునమ్మా. నిజంగా.
ప్రతి వస్తువు ప్రతిదీ కూడా మనం చక్క దేవాలయానికి వెళ్తుంటే పూల సజ్జలను ఉండేవి.
హ్మ్.
ఆ పూల సజ్జలో కొబ్బరికాయ, మనకు కావలసిన అమ్మవారికి పట్టుకెళ్ళే పదార్థాలు, పూలు, పండ్లు, తలస్నానం చేసి చక్కగా జారుముడి వేసుకుని మెట్లెక్కి ఒక స్త్రీ మెట్లెక్కి ఆలయానికి వెళుతూ ఉంటే అది చూస్తూ ఉంటేనే ఒక అద్భుతమైనటువంటి ఒక అనుభూతి కలిగేది. వాళ్ళు ఉందా అది?
లేదు.
పిల్లలు కూడా ఎలా వస్తున్నారు మా ఆలయాలకి, ఎలాంటి బట్టలు వేసుకుని వస్తున్నారు?
అవును.
దానికి ఒక సంప్రదాయం ఉంది, దానికి ఒక సైన్స్ ఉంది కదా.
హ్మ్.
ఇంకొకటమ్మా బాగా గమనించ, మన ప్రతి ఒక్క సంప్రదాయంలో అద్భుతమైన సైన్సే ఉన్నది తప్ప మరొకటి కాదు.
అవును.
మన ఆరోగ్యాన్ని అనుసరిస్తూ ఆరోగ్య సూత్రాలను పాటించడానికి కావలసిన అనుపానులన్నీ మనకి ఈ ఈ ఈ కట్టుబొట్టు విధానంలో మనకు అందించారు.
హ్మ్.
ఆ తోసిరాజంటే ఎవరికి నష్టం? మనకే నష్టం, మనకే నష్టం కదా.
అంతే. అవును.
ఆలయానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో తెలియడం లేదు. చేతులు వెనక, గుడికి వెళ్తాడంటే చేతులు వెనక పెట్టి నిలబడతాడు, రెండు చేతులు వెనక కట్టుకుని అటు ఇటు తిరుగుతుంటాడు.
హ్మ్.
దైవం మీద దృష్టి ఉండదు. అక్కడ కూర్చొని సెల్ ఫోన్లో మాట్లాడుకుంటుంటారు, డమడమడమడమ కొట్టేస్తారు గంటలు.
హ్మ్. అంతే.
ఒక్కసారి ఆ నాదాన్ని అలా విందాం, ఆస్వాదిద్దామని ఎవరికి తీరికుండదు.
లేదు.
అందులో నుంచి ఓంకారం వస్తూ ఉంటుంది, వినరు. డమడమ కొట్టేసేసేసి పరిగెత్తడం, ఆ ప్రదర్శన కూడా పరిగెత్తుకుంటూ చేసేస్తాం.
హ్మ్.
ఏదో వెళ్ళినాం కదా, వచ్చాం కదా, పని అయిపోయిందని వెళ్ళిపోతాం. మళ్ళీ తర్వాత భగవంతుడు నాకు ఏం చేయలేదని నిందిస్తాం.
హ్మ్.
అరే ఈ మతం కాదని ఇంకో మతంలోకి పోతారు, ఈ దేవుడు కాకపోతే ఆ దేవుడు, ఆ దేవుడు కాదు.
హ్మ్.
ఏంటిది?
ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఇప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటే నాకు 3-4 రూట్లు చెప్పారు.
హ్మ్.
3-4 రూట్లు చెప్పారు. ఎటొచ్చినా నేను ఇక్కడ చేరుకుంటానుగా.
అవును. అవును.
మార్గాలు అనేకం ఉన్నా ఒకే గమ్యం ఒకటే కదా అందరికీ.
అవును.
ఏకం సద్ బహుధా వదంతి.
అంతే. హ్మ్.
దీంతో ఏమవుతుందంటే తల్లి, నాకు బాధ కలిగిస్తున్న విషయం ఏంటంటే, ఎవరికి తోచినట్టు ఎవరి గ్లామర్ని వాళ్ళు పెంచుకోవడానికి అన్నట్టుగా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పేసేటాలు ఎక్కువైపోయాయి ఈ మధ్యకాలం.
హ్మ్. హ్మ్.
మాట్లాడడాలు ఎక్కువైపోయినాయి, ఆచరించడం తక్కువైపోయింది
అవును. అవును.
కదా.
అవును.
అనుష్ఠించడం కంటే చెప్పడం ఎక్కువైపోయింది.
అవును.
అనుష్ఠానం పోయింది మనకి, చెప్పడాలు ఎక్కువైపోయాయి.
హ్మ్. హ్మ్. నిజంగా.
అనుష్ఠించేవాడు ఆదేశిస్తే వింటాడు ఎవరైనా. నువ్వు అనుష్ఠించకుండా చెప్తే ఎవడు వింటాడు?
వినరు. అవును.
ఏమ్మా?
అవును.
అందుకని ఈ చెప్పడాలన్నీ ఎక్కువైపోయిన తర్వాత నాకు పెద్ద కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఏది నిజం, ఏది పక్కా, ఏది. ఇప్పుడు ఎందుకు నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ మధ్య వేసే ప్రశ్నలు కూడా చొప్పదంటు ప్రశ్నలు.
హ్మ్.
దీపం ఇటు పెట్టచ్చా, అటు పెట్టచ్చా, 2 ఒత్తులు వెలిగించాలా, 3 ఒత్తులు వెలిగించాలా, ఆ ఒత్తులు కూడా పెడితే దేవుడు పటం వైపుకు ఉండాలా, ఇటువైపుకు ఉండాలా, ఏ దిక్కుకు? ఏందమ్మా మనమే చెప్తున్నాం ఆమ్ని ప్రెజెంట్, అన్ని దిక్కులా ఉన్నాడు భగవంతుడు, అన్ని దిక్కులా ఉన్నాడని చెప్పడానికి దీపం వెలుగు అన్ని వైపులకి ప్రసరిస్తుంది కదమ్మా.
అవును.
2 ఒత్తులు పెట్టి ఒక ఒత్తి ఎందుకు? అదొక భావనాత్మకంగా చేస్తున్న. చనిపోయిన వాడి దగ్గర ఒక ఒత్తే పెడతాం మనం, ఎందుకని?
ఆ!
అప్పటి వరకు రెండుగా ఉండి జీవాత్మ పరమాత్మ.
హ్మ్.
ఈ జీవాత్మ పరమాత్మలో కలిపిన అక్కడ ఒక్కడే, ఇద్దరు లేరు అక్కడ. అందుకని ఒక ఒత్తే పెడతాం మనం.
హ్మ్.
అదొక ప్రతీకాత్మకంగా మనం ఒక భావనాత్మకంగా చేసుకునేటటువంటి ఈ ఈ ఈ ఈ పూజలలో యొక్క పరమార్థం ఇది. దానికి ఎటు పెడితే ఏముంది, ఇది అయితే ఇది చచ్చిపోతావు, అది చేస్తే ఇది అయిపోతావు, లేకపోతే అదే భయపెట్టేసేది భక్తి ఎలా అవుతుంది?
కాదు.
అలా భయం గుప్పెట్లో పడిపోయి, మీరు నమ్మరమ్మ, నేను బాధపడుతూ చెప్తున్నాను, ఒక రకంగా ఈ స్పిరిచువలిజంలో కూడా ఒకలాంటి ఒక సైకో దీంట్లోకి తయారైపోతుంది. నేను చూస్తున్నాను, భయంకరంగా తయారైపోతున్నారు.
అవును. అవును.
అది జరగకపోతే ఇంకేదేదో చేసుకునేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది.
ఇది చేయకపోతే ఇది నష్టం జరుగుతుంది. ఇంట్లో ఇంత ఘోరం జరుగుద్ది.
ఏదైతే భయం. భగవంతుడు ఎప్పుడు ప్రతి భక్తుడి పట్ల కరుణామయుడే. తన బిడ్డల్ని తను భయపెడతాడా?
హ్మ్.
శిక్షణ ఇస్తాడమ్మా.
అవును.
పిల్లవాడు కనిన తర్వాత తల్లి కొంచెం ఎదుగుతూ ఉన్న కొద్దీ ఒరే అది చేయి నాన్న, ఇది చేయి నాన్న, ఎలా ఎలా పనులు నేర్పుతుందో, ఒక కష్టాన్ని సృష్టించి వాడు ఎదగడానికి కావలసినటువంటి సన్నివేశాలను భగవంతుడు కల్పిస్తాడు మనకి.
హ్మ్. అవును.
వాడు చెరువులో దూకి ఈత కొట్టనంటున్నాడు, తండ్రి లేదురా నువ్వు దిగమని పంపిస్తాడు.
హ్మ్. హ్మ్.
పంపిస్తే వాడు వాడే ఈదుకుంటూ వస్తాడు.
హ్మ్.
గర్భంలో నుంచి బయటపడేటప్పుడే చాలా స్ట్రగుల్తో వస్తాడు బయటికి కదమ్మా.
అవును. అవును.
ఆ స్ట్రగుల్ అవ్వటం అనేటటువంటి దాన్ని నువ్వు ఆపేసి చేస్తే ఏమవుతుంది?
ఇప్పుడు ఎవడో పాప ఏదో గొంగళ పురుగు, ఒక పురుగు బయటకు వస్తూ ఉంటే పాపం దాన్ని రక్షిద్దామని ఎవరో రెక్కలు పట్టుకుంటే లాగితే ఉంది, వీడి చేతిలో రెక్కలు నలిగిపోయి చచ్చిపోయింది. అది న్యాచురల్గా అది బయటకు వస్తుంది కదా, నువ్వెందుకు దాన్ని కెలుకుతావు?
అవును. అవును.
అలాగే ప్రకృతిలో మనం వికృత చేష్టలు చేస్తున్నాం. మనం సహజంగా జరిగిపోయే వాటిని మన వెధవ తెలివితేటలతో ఏదో పెద్ద పొడి చేస్తామని మనం చేస్తుంటే ఇవన్నీ ఇబ్బందులు. అందుకే పిల్లవాడిని సహజంగా పెరగనివ్వకుండా కోళ్ల ఫారాల్లో కోళ్ళను ఎట్లయితే పొదుగు పెడుతున్నామో కోళ్ళలాగా అలా పెరుగుతున్నారమ్మా వాళ్ళు.
నిజంగా. బాయిలర్ కోడి టైప్‌లో. హ్మ్.